డెసిషన్ మేకింగ్ గురించి ఒక అమ్మాయి చిన్న ఏజ్ నుంచి ఫాదర్ మీద డిపెండ్ అవుతుంది. ఫాదర్ తనకు సంబంధించిన డెసిషన్స్ తీసుకుంటాడు. ఫర్దర్గా వెళ్తూ వెళ్తూ బ్రదర్ లేకపోతే లైఫ్ పార్ట్నర్ వాళ్ళ డెసిషన్స్ తనకు సంబంధించి తీసుకుంటారు. ఇన్ కేస్ ఫర్ సపోజ్ నేనైతే నా హస్బెండ్ నాకు సంబంధించిన డెసిషన్స్ అన్నీ చాలా వరకు తీసుకునేవాడు. నాకు ఈ డెసిషన్ తీసుకునేది ఇది లేక కంప్లీట్గా నేను తన మీద డిపెండ్ అయిపోయాను. ఇప్పుడు ఎప్పుడైతే తను లేడో ఇప్పుడు నేను డెసిషన్ తీసుకోలేకపోతున్నాను. అంటే ఒక ఫర్ సపోజ్ ఒక వస్తువు కొనాలన్నా నన్ను ఇక్కడ నాకు తెలి అంటే తెలివి ఉన్నా సరే ఈ వస్తువు నేను ఎక్కువ పెట్టి కొనేస్తానేమో అని ఒక పది చోట్ల తిరిగి తిరిగి ఇది కొనాలా కొనచ్చా లేదా డెసిషన్ తీసుకోలేక ఏ ఫైనల్గా అది మానేయడమో లేకపోతే మోసపోవడమో అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ డెసిషన్ అనేది మనం ఒకళ్ళ మీద డిపెండ్ అయిపోయి ఏదైనా ఫ్యూచర్లో మనం ఒక పని చేయాలనుకున్నా మనం చాలా మందిని అడుగుతూ ఉంటాం. ఒక పది మందికి కాల్ చేసి అడుగుతాం, ఇది చెయ్యాలా, ఇది చెయ్యాలా, ఇది చెయ్యాలా. కానీ ఫర్దర్గా వాళ్ళందరివి విన్న తర్వాత వాళ్ళు ఏం చెప్పారో వా మనం తీసుకోవాలనుకున్న డెసిషన్కి ఎవరైతే చెప్తున్న డెసిషన్ మ్యాచ్ అవుతుందో మనం అదే ఫాలో అవుతాం.
అవును
ఎంతమంది చెప్పినా వాళ్ళు బ్లైండ్గా ఫాలో అవ్వట్లేదు. మరి అటువంటప్పుడు ఫర్దర్గా మనం తీసుకునేది మనం ఫాలో అవుతున్నప్పుడు మనం ఇంతమంది మీద డిపెండ్ అయిపోయి ఏం చేయాలో తోచక డెసిషన్ మేకింగ్ ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఇటువంటప్పుడు మనం సొంతంగా మనమే డెసిషన్ ఒక ఒక మన బిడ్డకు సంబంధించి కానీ లేకపోతే మనకు సంబంధించిన కానీ ఒక డెసిషన్ మనమే తీసుకోవాలనుకున్నప్పుడు ఎందుకు ఇతరుల మీద ఆధారపడి వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళు ఇచ్చిన ఒపీనియన్ కూడా వాళ్ళకి అనుకున్న కంటెంట్ కంటెస్టెంట్లోనే వాళ్ళు ఇస్తారు, మన గురించి ఏమీ సంబంధం లేకుండా.
అవును
అటువంటప్పుడు వాళ్ళని వీళ్ళని అడిగి వాళ్ళు చెప్పింది మనం చెయ్యలేక తీసుకోలేక మనం చెప్పింది కూడా మనది చేస్తున్నప్పుడు ఇది తప్పు అవుతుందేమో, ఒకవేళ ఇన్ కేసు వాళ్ళు సపోజ్ తప్పు అయితే ఏదో అయిపోతుందేమో, అవతల వాళ్ళు చెప్పింది తప్పైనా కూడా అది మనం చేస్తాం ఫర్దర్గా ఏ కాన్సిక్వెన్స్ వచ్చినా. కానీ మనం తీసుకున్న నిర్ణయం మనం తప్పు అనుకున్నప్పుడు ఎక్కడో ఏదో మిస్టేక్ చేస్తామేమో అన్న భయంతో మనం తీసుకోమది. సో ఈ డెసిషన్ మేకింగ్ మనకు సొంతంగా మనమే నిర్ణయాలు మనమే తీసుకోవాలంటే ఏం చేయాలి సార్?
రైట్. మొదటిది ఆడపిల్లలు తండ్రి మీద, తర్వాత సిబ్లింగ్స్ మేల్ సిబ్లింగ్ బ్రదర్స్ మీద, తర్వాత పార్ట్నర్, తర్వాత కొడుకు మీద ఎమోషనల్ డిపెండెన్సీ ఉంటూ ఉంటుంది. అది సహజంగా వస్తూ ఉంటుంది. Because కొన్ని దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి, అంత పెద్ద సబ్జెక్టులకు వెళ్ళట్లేదు. అది సహజంగా వస్తుంది. దాన్ని బ్రేక్ చేసుకుని ఆడపిల్లలు సొంతంగా ఇండిపెండెంట్ అయ్యే ప్రయత్నమే చేయాలి, వేరే మార్గం లేదు. వన్, డెసిషన్ మేకింగ్ వచ్చేసరికి రైట్ డెసిషన్ రాంగ్ డెసిషన్స్ ఉండవు. ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని రైట్ చేయాలా రాంగ్ చేసుకోవాలనేది మన చేతుల్లో ఉంటుంది. అండ్ కరెక్ట్గా ఎంత పెడుతున్నాను అనేది మీరు డబ్బు రూపంలో చూస్తూ ఉంటారు.
అది ఎప్పుడు కూడా మనం డబ్బుతో చూసుకోవద్దు, వర్త్ ఎంత. అప్పుడు ఒక అతను, నేను అప్పుడు Psychologist కాలేదు, అదే కుబేర టవర్స్లో మేము మల్టీమీడియా, గ్రాఫిక్ డిజైనింగ్ ఇవన్నీ ఉండేవి. ఒక అతను వెనకాల పెట్టుకుని మార్కెటింగ్, ఒక మార్కెటింగ్ వస్తూ ఉంటారు కదా, ఒక ఒక డిక్షనరీ లాంటిది ఏదో, అది పట్టుకుని వచ్చాడు. ఇచ్చి అమ్ముదామని చూశాడు. అసలు నాకు కనిపించొద్దు, నేను అసలు కొనను అట్లా, ఎవరు మార్కెటింగ్లో వస్తే వెళ్ళిపోమన్నాను, వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వస్తూ ఉంటారు వాళ్ళు. వచ్చినప్పుడు సేమ్ డిక్షనరీ నా టేబుల్ మీద ఉంది, టీజర్స్ ఏదో ఉంటారు కదా అదనమాట. సో అతను అడిగాడు, నేను అప్పుడు అమ్ముతానంటే కొనలేదు కదా, మీరు ఎంత కొన్నారంటే ఫైవ్ హండ్రెడ్ కొన్నాను కోటిలో అన్నాను. నేను అప్పుడు త్రీ ఫిఫ్టీకి ఇస్తే తీసుకోలేదు కదా. నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఒక ఇంటెన్షన్తో వచ్చావు అమ్మాలని, దాంట్లో మ్యానిపులేషన్ ఉంటుంది వన్, అండ్ నాకు అవసరం కూడా లేదు అప్పుడు, అండ్ నాకు అదర్ బుక్తో పోల్చుకునే అవకాశం కూడా లేదు. ఇప్పుడు నేను బుక్ కొనే టైంకి ఆ బుక్ అవసరం ఉంది, నేను అక్కడికి వెళ్ళాను, నేను కొనాలనే ఇంటెన్షన్తో వెళ్ళాను, అదర్ ఆప్షన్స్ కూడా పోల్చుకున్నాను కాబట్టి నాకు వర్త్ ఫైవ్ హండ్రెడ్ వర్త్ అనిపించి కొనుక్కున్నాను. నువ్వు త్రీ ఫిఫ్టీకి అమ్మినా నాకు అది వర్త్ కాదు. అప్పుడు మనం ఇప్పుడు వర్త్ చూసుకోవాలి. అవసరమైతే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టడానికి చూడండి, డబ్బులు పోయినా పర్లేదు కానీ మీ ఓన్ డెసిషన్ ఉండాలి. ఎగ్జిస్టెన్షియలిజంలో ఏం చెప్తున్నా అంటే be authentic, don't allow others to design your life, but you are completely responsible for your existence. అథెంటిక్గా ఉండాలి, ఎవరిని మీ లైఫ్ని డిజైన్ చేయడానికి ఎలో చేయొద్దు. Let them, వాళ్ళు చెప్పనివ్వండి, యాక్సెప్ట్ చేయొద్దు, రిజెక్ట్ చేయొద్దు. ఒకవేళ ఇతరులను యాక్సెప్ట్ చేసి మనం డెసిషన్ తీసుకుని కరెక్ట్ అయిందనుకోండి, కళ్ళు నెత్తికెక్కుతాయి మనకి. సివిల్స్లో క్వాలిఫై అయిన వాళ్ళ ఇంటర్వ్యూస్ చూడండి, నేను అట్లా చదివా, ఇట్లా చదివా, అప్పుడు అలా చేసా, ఇలా చేసా అని చెప్తూ ఉంటారు. అదే సివిల్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు చూడండి, వాళ్ళు ఏం చెప్తారంటే నాకు సరైన గైడెన్స్ లభించలేదంట. కాబట్టి ఇతరులను యాక్సెప్ట్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఎలాగో మీకు సక్సెస్ అయినా ఉపయోగపడదు, ఫెయిల్ అయినా ఉపయోగపడదు. కానీ వాళ్ళు ఏం చెప్పినా, ఎంతమంది చెప్పినా లాస్ట్కి మీరు డెసిషన్ తీసుకుని ఒకవేళ సక్సెస్ అయితే మీరు ఎంజాయ్ చేస్తారు, ఫెయిల్ అయితే మీకు ఒక లెసన్ నేర్చుకుంటారు. అప్పుడు చిన్న చిన్న అడుగులు వేస్తారు. ఇప్పుడు నా కొడుకు చిన్నప్పుడు మేము ఫస్ట్ క్లాస్ అప్పుడు ఒక గల్లీ వరకు వదిలేవాళ్ళం, తను వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి. సెకండ్ క్లాస్ అప్పుడు రెండో గల్లీకి వెళ్ళొచ్చు, థర్డ్ క్లాస్ మూడో గల్లీకి వెళ్ళొచ్చు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళ మదర్ ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే పోగొట్టుకుని వచ్చేదానికి. వచ్చినప్పుడు పోతుంది అనే విషయం అతనికి అర్థమైంది. నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉంది, వాళ్ళ కొడుకు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత పార్టీ ఇస్తానంటే ఒక అప్పుడు టూ థౌజండ్ నోట్స్ రెండు ఇచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను టూ థౌజండ్ రూపీస్ రెండు పోగొట్టుకున్నాడు. అదే అతను చిన్నప్పుడు ట్వంటీ రూపీస్ పోగొట్టుకుంటానికి అవకాశం ఇచ్చినట్లయితే నేర్చుకునేవాడు. ఒకతను ఆస్ట్రేలియాలో ఉన్నాడు. అతను వాళ్ళ పేరెంట్స్ ఏమంటారంటే మేము అక్కడికి వెళ్ళిపో, అతను ఫార్టీ ఇయర్స్ ఉంటాయి, ఇంకా అతనికి హోమోసెక్షువల్ ఓసిడి ఉంది, అనేక ఇబ్బంది పడుతున్నాడు, సిడ్నీలోనే ఎక్కడో ఉన్నాడు. తను ఎక్కడో దూరంగా ఉండేవాడు, తను ఇల్లు కొనుక్కుంటా అంటే సిటీలో ఉండేవాడు, దూరంగా వెళ్ళి ఇల్లు కొనుక్కుంటాడు, ఒక ఎయిటీ ల్యాక్స్ ఎంత అవుతుంది.
అయితే ఇండియన్ కరెన్సీలో. అయితే వాళ్ళ పేరెంట్స్ అంటారు, మేము ఇద్దరం వెళ్తాము, వెళ్ళి మేము వాడి సపోర్ట్ ఉంటాము, పర్మనెంట్ వీసా తీసుకుంటాం. పర్మనెంట్ వీసా ఎట్లా వస్తుంది అన్నాను. వస్తుంది సార్, ఇంత కడితే ఎంతో ఎయిటీన్ ఎంతో చెప్పాడు, కడితే వస్తుంది. అది డాక్యుమెంట్స్ వస్తాయి మీకు. ఇప్పుడు ఒక్కొక్కరికి డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి, మీరు ఎప్పటికైనా చనిపోవాలి. మరి అప్పుడు ఎవరు అతని తరపున చూస్తారు? మీరు ఫార్టీ ఇయర్స్ దాకా అతను డెసిషన్ తీసుకునేటువంటి అవకాశమే ఇవ్వలేదు కాబట్టి కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకపోతున్నాడు. ఇప్పటికైనా పోతే పోయిన ఎనభై లక్షలు ఇస్తే అతను లెసన్ నేర్చుకుంటాడు, నేను మిస్టేక్ చేస్తానని. కాబట్టి పిల్లల్ని సొంతంగా చేయనివ్వాలి, మనం కూడా ట్రై చేయాలి. పోతే పోయింది, లెసన్ వస్తుంది. ఎన్ని కోట్లు పెడితే లెసన్ వస్తుంది మనకి కదా. కాబట్టి హస్బెండ్ ఉన్నా లేకపోయినా ట్రై చేయాల్సింది. చాలామంది ఇదే సడన్లీ మొన్న ఒక అమ్మాయి, మా హస్బెండ్ అన్నీ చూసుకునేవాడు సార్ అన్ని కరోనా క్యాన్సర్తో చనిపోయారు. నా వైఫ్ కూడా అప్పటిదాకా అన్నీ నా మీద డిపెండ్ అయ్యింది. కరోనాతో నేను వన్ మంత్ గాంధీ హాస్పిటల్ ఉండిపోయాను. ఇక అన్నీ ఆమె చేసుకోవాల్సింది. ఇప్పుడు అన్నీ ఆమె చూస్తుంది, నేను ఏం చేయక అన్నీ నాకు ఆర్డర్ చేస్తుంది, మొత్తం అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాను, తెప్పిస్తాను, అన్నీ చేస్తూ ఉంటాను. నేను పట్టించుకోవాల్సిన పని లేదు, దగ్గర కావాలన్నా అన్ని టికెట్ టికెట్లు బుక్ చేయడం అన్నీ ఆమె చూసుకుంటాను. అలా మన చుట్టూ ఉన్న వాళ్ళని డెసిషన్ తీసుకొని ఇవ్వాలి, మనం కూడా తీసుకోవాలి. డబ్బులు పోతే కోర్స్ కోసం లక్షలు లక్షలు కడుతున్నాం కదమ్మా, ఇది కూడా చదువే, ఇదే అసలైన చదువు. బడిలో చదువు ఉండదు, బడిలో వ్యాపారం ఉంటుంది. స్కూల్స్లోను, కాలేజెస్లోను, యూనివర్సిటీలో చదివేదాన్ని అకాడమిక్స్ అంటారు. అంటే గవర్నమెంట్కి కానీ కార్పొరేట్స్ కానీ కావాల్సిన ఎంప్లాయీస్ సప్లై చేయటం వాటి యొక్క ఆబ్జెక్టివ్. మీ జీవితం కాదు, మీ జీవితం గురించి మీరే అధ్యయనం చేయాలి. కొన్ని డబ్బులు పోతే పోయినాయి, ఎప్పుడు డబ్బులు చూసుకోవద్దు, అవతల వ్యక్తిని అర్థం చేసుకోండి. నేను ఒక ఇల్లు కొనుక్కున్నాను, అతను అది ఇది ఇదేదో చెప్తాడు, అవన్నీ నాకు అనవసరం, ఎంతకి ఇస్తారో చెప్పండి, నా ఎఫోర్డబిలిటీ ఉంటే తీసుకుంటాను, లేదు. అలాగే మీ ఆఫీస్ మారాను, ఫ్రెండ్ ఒక అతను, అంటే తెలిసిన అతను, అతను గ్లాస్ వర్క్ చేస్తాను. నేను ఒక one lakh fifty thousand glass work అని అనుకున్నాను. అతను వచ్చి అంతా కొటేషన్ ఇచ్చేసేసి ఎంతో ఇట్లా ఇట్లా చేసి ఒక ఎయిటీ నైన్ థౌసండ్ ఎంతో చెప్పాడు. దాన్ని వివరిస్తున్నా, అవన్నీ వద్దు, నాకు ఎఫోర్డబిలిటీ ఉంది, అందుకంటే ఎక్కువైనా మీకు కావాలంటే ప్రాఫిట్ చేసుకుని తీసుకోండి అంతే. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఇల్లు కడుతున్నాడో అతనికంటే ఎక్కువ నాలెడ్జ్ లేదు కదా. నేను కొంత నెగోషియేట్ చేశాను అనుకోండి తగ్గుతాడు, కానీ క్వాలిటీ తగ్గిస్తే నాకు అర్థం కాదు. లోపల టాయిలెట్లో ఫ్లష్ కొట్టేది లోపల ఏదో తక్కువ రకం వేసేస్తాడు, నాకు అర్థం కాదు కదా. అతను కొంత బడ్జెట్ ఎక్కువ ఉంటే అతను మోసం చేయకుండా చేసే అవకాశాలు. నేను చెప్పాను, నాకు ఆ సిమెంట్ ఆ కలప అవన్నీ తెలియదు, కానీ నాకు యాటిట్యూడ్ స్టడీ చేయగలను, మీ యాటిట్యూడ్ నేను స్టడీ చేయగలను. నేను ఇంత పెట్టుకున్నాను, మీ ఇష్టం, ఎట్లా కావాలంటే అట్లా ఇవ్వండి అని చెప్పాను. సో అతను క్వాలిటీ సర్వీస్ ఇచ్చాడు. అలా మనము మనం ఎందులో అయితే ఎక్స్పర్టో దాన్ని స్టడీ చేసుకుంటూ మిగతా అన్నీ కూడా కొంచెం ఎక్కువైనా కొనుక్కున్నట్లయితే పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. అయ్యో నేను ఎక్కువ పెట్టి కొనుక్కున్నాను అని ఏడ్చుకుంటూ వచ్చి వర్క్ చేయలేక బాధపడే కంటే కొంచెం డబ్బులు పోతే పోయింది, పీస్ ఆఫ్ మైండ్ ఇంపార్టెంట్. అప్పుడు పద్నాలుగు వర్క్ చేస్తాను నేను, దేని దగ్గర నెగోషియేట్ చేయాలి, ఎందుకంటే టైం వేస్ట్ నాకు, అదే తిరుగుతూ ఉంటుంది. వచ్చానంటే ఇక్కడ దాని బదులు నాలుగు సెషన్స్ ఎక్కువ చెప్తాను. కాబట్టి మనము మనసులో ఏముంచొద్దు, పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి. డబ్బులు పోతే మళ్ళీ వస్తాయి, కానీ పీస్ ఆఫ్ మైండ్ లేకపోతే హెల్త్, ఫిజికల్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. మనం పెర్ఫామ్ చేయలేము, పిల్లలు సరిగ్గా చూసుకోలేము, కొడతాము, వాళ్ళు తిడతాము. కాబట్టి అల్టిమేట్గా ఏదన్నా ఒక వర్క్ చేసేటప్పుడు, దేనికైనా ఇన్వెస్ట్ చేసినప్పుడు ఓన్లీ దానికి ఇన్వెస్ట్ చేయటమే కాదు, పీస్ ఆఫ్ మైండ్ కూడా ఇన్వెస్ట్ చేయాలి. సహజంగా మనము డబ్బు సంపాదిస్తున్నాము. డబ్బు ఎందుకు సంపాదిస్తున్నాం అంటే మోర్ పీస్ ఆఫ్ మైండ్తో బతకటానికి. కానీ మనం పీస్ ఆఫ్ మైండ్ అమ్మేసేసి డబ్బు తెచ్చుకుంటున్నాం, మన ఆనందాన్ని అమ్మేసి డబ్బు తెచ్చుకుంటున్నాం. అట్లా కాకుండా ఇది నా హెల్త్కి, ఫిజికల్ హెల్త్కి, మెంటల్ హెల్త్కి డ్యామేజ్ కాకుండా ఉండటం కోసం కొంత ట్యాక్స్ కడుతున్నాం అనుకోండి, ఎక్కువ ఇచ్చి. అలా కొంతమంది డబ్బులు ఇస్తాం, తిరిగి ఇవ్వరు, అది కూడా పీస్ ఆఫ్ మైండ్ డ్యామేజ్ చేస్తుంది. నేను ఎవరికి అప్పు ఇవ్వను, కావాలంటే డబ్బులు ఇచ్చేస్తాను అంతే. ఎందుకు అనంటే అప్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ అది ఇవ్వలేదు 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 అని బాధ ఉంటుంది. కాబట్టి ఆ బ్యాంక్స్లో బ్యాడ్ డెట్స్ అని ఒక అకౌంట్ రాసుకుంటారు. కామర్స్ వాళ్ళకి తెలుసు, రాని బాకీలు అంటారు. నేను తెలుగు మీడియం చదువుకున్నాను. ఆ రాని బాకీలు ఏం చేస్తారంటే ఎవరైనా ఇవ్వకపోతే సంవత్సరానికి ఇంత సంవత్సరానికి అన్ని సెట్ ఆఫ్ చేస్తూ ఉంటారు. అలా కొంత డబ్బుని కొన్ని కొంతమందితో ఎక్స్పీరియన్స్ని బ్యాడ్ డెట్స్లో రాసుకోవాలి. అలా అలాగే బిహేవ్ చేస్తారు, let them అని మన పని మీద మనం ఫోకస్ చేయాలి. కాబట్టి ఒకటి ఏంటంటే డెసిషన్ తీసుకుని పొరపాటైనా సరే దానికి సిద్ధంగా ఉన్నట్లయితే కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. డబ్బులు పోయినా పర్లేదు, రైట్ డెసిషన్ రాంగ్ డెసిషన్ ఉండదు. ఒకవేళ రాంగ్ అయితే మీకు లెసన్ వస్తుంది. రైట్ అమ్మా? రైట్. Next question.